మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక గాయం సంగతి. నాకు గాయమైందని తెలిస్తే వాళ్ళు నవ్వుకుంటారు. నా గాయం గురించి ఎవరికీ చెప్పను. అందుకే పోనీ గుండెలో గాయమైతే ఎప్పటిలాగే ఎవరికీ తెలియకుండా లోపలే దాచిపెట్టేవాణ్ణి. ఇదేమో ఎర్ర గులాబీలా అందరికీ కనబడే చోట తిష్టవేసి నా రహస్యాన్ని బట్టబయలు చేస్తోంది. అయినా గాయం ఎట్లా అయిందో మాత్రం ఎవరికీ చెప్పను. నా గాయం గురించి తెలిసిన వాళ్ళు వెనక్కి తిరిగి నవ్వుకుంటారని, నా గాయం గురించి తెలిసిన వాళ్ళు వెనక తిరిగి నవ్వుకుంటారని, ఎగిరి గంతేసి పండగ చేసుకుంటారని కూడా నాకు తెలుసు. అందుకే నేను నా గాయపు వాసనను ఎవరినీ పసిగట్టనీయను. నా గాయాన్ని నేనే మౌనంగా భరిస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు గాయమైన బాధ కన్నా నాకు గాయమైందని తెలిసి నా శత్రువులు నవ్వుకోవటం నన్ను మరింత గాయపరుస్తుంది. మరి ధన్యవాదాలు. మీ చిత్తలూరి. Love you all.